హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం నల్లేరు కాడల పచ్చడి చేసుకుందాం అండి. ముందుగా నల్లేరు కాడలు ముక్కలుగా చేసుకుని వాటి పై పొర సన్నటి పొర అంతా తీసేయాలండి. తీసి వాటిని పాన్లో ఆయిల్ పోసుకొని ఆ ముక్కల్ని వేయించుకోవాలి. ఆ ముక్కలతో పాటు పచ్చిమిర్చి లేకపోతే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి రేకలు వేసుకొని వేయించుకోవాలండి. బాగా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసి వేయించాలండి. అది బాగా వేగిన తర్వాత దీనికంటే ముందు మనం ధనియాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేసి దోరగా వేయించుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని ఉంచుకోవాలండి. అది ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, చింతపండు కూడా యాడ్ చేయాలండి మనం వేపిన దానిలోను. అది యాడ్ చేసిన తర్వాత ఈ మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి, అది మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. మిక్సీ పట్టుకొని ఇప్పుడు దానిలో మనం వేయించి పెట్టుకున్నాం కదండి నల్లేరు ముక్కలు, అవి వేసుకోవాలి. అవి వేసుకొని మిక్సీ పట్టాలండి. అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం పాన్లో ఆయిల్ పోసి ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి మనం పోపు పెట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు యాడ్ చేసి మనం పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకున్నది అంతేనండి, అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.